Solid news కి స్వాగతం. ఏపీలో వీసీల రాజీనామాపై శాసనమండలిలో రచ్చ జరిగింది. వీసీలను బలవంతంగా రాజీనామా చేయించారని ఆరోపించారు వైసీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ. ఇందుకు సంబంధించిన ఆధారాలు తమ దగ్గర ఉన్నాయన్నారు. బొత్స కామెంట్స్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు మంత్రి నారా లోకేష్. ఎవరినీ బలవంతంగా రిజైన్ చేయించలేదని, వారంతా స్వచ్ఛందంగానే రాజీనామా చేశారన్నారు. దీనిపై ప్రివిలేజ్ కమిటీ వేస్తామంటే వైసీపీ ఎందుకు భయపడుతోందని ఎద్దేవా చేశారు.
వీసీలని రాష్ట్రంలో వీసీలను వచ్చి పదిహేడు మందిని వాళ్ళందరినీ కూడా రాజీనామా చేయించారు. అది ఒకేసారి బలవంతంగా చేయించారు అనేది ఆ రోజు మేము మాట్లాడి మాట్లాడి దాని మీద వచ్చి వారు అన్నారు అవసరమైతే చూపెట్టి అంటే మేము మాట్లాడిన మాటలనే మీ రికార్డుల్లో తీసుకుని దాన్ని ఎంక్వైరీ చేయండి అని చెప్పి మేము మా పక్షం తరఫున అడిగాము అధ్యక్ష. అలాగే అదే చేస్తాము, ఏదో ఒక ప్రూఫ్ చూపెట్టండి, చూపెడితే వేస్తామన్నారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా మంత్రి గారికి వచ్చి ఇగో ఇస్తున్నాం అధ్యక్ష, వాళ్ళు వీసీ ద్వారా కొంతమంది వీసీలు ఇచ్చిన రిజిగ్నేషన్ లెటర్లు అందులో హైయర్ ఎడ్యుకేషన్ హైయర్ ఎడ్యుకేషన్ నుంచి మాకు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మమ్మల్ని వీసీ మమ్మల్ని రాజీనామా చేయమని చెప్పారని చెప్పని వాటితో పాటు వీసీల ఆఫీసులకు వెళ్ళి ఏ విధంగా దౌర్జన్యపూరితమైన కార్యక్రమాలు చేస్తారో దానికి సంబంధించిన ఇవి కూడా వీడియోస్ కూడా కూడా మీకు ఇస్తున్నాం అధ్యక్ష. దీని మీద గౌరవ మేము ప్రభుత్వాన్ని మేము ఎంక్వైరీ చేయమని చెప్పి మేము మా తాలూకా డిమాండ్ అధ్యక్ష.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు లేదంటే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు బెదిరించి రాజీనామా చేశారు, చేపించారు అనేది వాళ్ళు అన్నారు అధ్యక్ష. అధ్యక్ష, ఇప్పుడు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు ఇచ్చిన లెటర్లు కూడా నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష. టోటల్గా పదిహేడు మంది రాజీనామా చేస్తే పది మంది కూర్చుని పది మంది పర్సనల్ are no రీజన్స్తో రాజీనామా చేశారు, లెటర్లు నా దగ్గర ఉన్నాయి. ఇద్దరు ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వాలని రాజీనామా చేసినట్టు ఇచ్చారు. ఐదుగురు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి అందుకే రాజీనామా చేశారు అని ఇచ్చారు. ఎవరు బెదిరించాం, పలానోళ్ళు ఫోన్ చేసి మమ్మల్ని బెదిరించారు, బయటికి వెళ్ళమన్నారు, ప్రొటెస్ట్తో నేను రాజీనామా చేస్తున్నానని చెప్పలే. మేము ప్రివిలేజ్ మోషన్ మీద పాస్ చేయాలనుకున్నాం. దయచేసి దాన్ని మీరు సీరియస్గా తీసుకోవాలని మేము కోరుతున్నాం అధ్యక్ష. ఎందుకంటే బెదిరించాం, భయపడిచ్చాం అనే పదం వాడారు అధ్యక్ష. I want reiterate, బెదిరించారు అందుకే వాళ్ళు రాజీనామా చేశారన్న పదం వాళ్ళు ఆ రోజు మాట్లాడారు. కానీ రికార్డులు తెరిచి చూడండి అధ్యక్ష, వాళ్ళు ఇచ్చిన రాజీనామా లేఖలు ఎక్కడ బెదిరించారని భయపడించారని లేదు. అసలు ప్రసాద్ రెడ్డి గారికి ఏ అర్హత మీరు ఇచ్చారండి? యూనివర్సిటీలో ఒక ముఖ్యమంత్రి గారు పుట్టినరోజు వేడుకలు జరిపిస్తారా?
అలాంటి వాళ్ళకి మనం ఇస్తాం అధ్యక్ష యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్.
ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ నుంచి అలాగే హైయర్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ దగ్గర నుంచి మమ్మల్ని రాజీనామా చేయమని instruction of the moral instruction of the higher education officers, higher education chairman అని చెప్పి క్లియర్ రాశారు కదా అధ్యక్ష. వాళ్ళే చెప్పారు, మేము మేము దగ్గర చెప్పాము అధ్యక్ష. అందుకే ఎంక్వైరీ ఏమన్నా చెప్తున్నాం అధ్యక్ష. మేము అడుగుతున్నాం ఎంక్వైరీ మేము దేనికి అడుగుతున్నాం? అందుకే ఆ విషయం మీద అడుగుతున్నాం. మీరు చెప్పారనే చెప్పే వాళ్ళు రాజీనామా చేశారు. ఇది దేశ చరిత్రలో కానీ రాష్ట్ర చరిత్రలో ఇలాంటివి జరగలేదు. కంటిన్యూ ప్రాసెస్ వాళ్ళ టైం అయినప్పటి వరకు ఎవరు చేయలేదు. ఆయన చెప్పారు కదా అధ్యక్ష, మంత్రి గారు చెప్పారు కదా ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో వచ్చి రెండు వేల పంతొమ్మిదిలో చేశారని, అది కూడా కలపండి అధ్యక్ష. సో వాస్తవాలు ఏమైనా తెలుస్తాయి, అవన్నీ కలిపి ఎంక్వైరీ చేయండి.
ఎక్కడ కానీ బెదిరించాను ఉందా? I'm asking straight question. మొన్న ఏమన్నారు? బెదిరించామన్నాడు ఆయన. ఇదే చంద్రశేఖర్ రెడ్డి గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు బెదిరించాము అని అన్నారు. ఎక్కడుంది అధ్యక్ష బెదిరించాము? దయచేసి మీరు చదవాలి అధ్యక్ష. పదిహేడు మంది ఎవరు చెప్పలా, పది మంది మేము మా పర్సనల్ రీజన్స్ వల్ల రాజీనామా చేస్తున్నాం, ఇద్దరేమో వచ్చేసి ప్రభుత్వానికి ఫ్రీ హ్యాండ్ ఇచ్చేదానికి రాజీనామా చేస్తున్నాం అన్నారు అధ్యక్ష. రెండోది అధ్యక్ష, గవర్నర్ గారు ఉన్నారు. Who's the chancellor of universities? Governor. Governor గారే స్వయంగా రాజీనామాలు యాక్సెప్ట్ చేశారు. అదేవిధంగా ఫస్ట్ టైం మళ్ళీ ఆయన కూడా అద్భుతమైన వైస్ ఛాన్సలర్స్ నియమించారు, గవర్నర్ గారు నియమించారు. అంటే గవర్నర్ గారిని కూడా ప్రశ్నిస్తున్నారు మీరు.
ఆయన అంతటా ఆయనకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉంటే, మేము ఈ తప్పు చేయలేదు అనుకుంటే, మా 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 ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఎవరు వాళ్ళు బెదిరించలేదు అనుకుంటే ఎంక్వైరీ చేయమనండి, మాకు అభ్యంతరం లే.
ప్లీజ్ కూర్చోండి.
అంతేగాని మీరు వచ్చి ఇవన్నీ చెప్పి ఇవన్నీ కథలు చెప్పి తప్పించుకోవాలని మాత్రం ప్రయత్నం చేయొద్దు.
ప్లీజ్ ప్లీజ్ ఎల్ఏపీ గారు కూర్చోండి.
నిజంగా జరిగింది
అయిపోయింది, కూర్చోండి కూర్చోండి కూర్చోండి
ఆ ఛాలెంజ్కి ఎంక్వైరీ కట్టుబడి ఎంక్వైరీ పోస్ట్ చేయండి, నిజంగా తెలుస్తాయి.
కూర్చోండి కూర్చోండి.
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది సార్? థ్రెటెండ్ అనే పదం ఉందా లెటర్లో? లెటర్లో ఉందా? దేనిపైన ఎంక్వైరీ చేయాలి సార్? థ్రెటెండ్ అనే పదం లేదు. రాజారెడ్డి గారి చెల్లి, రాజారెడ్డి గారి చెల్లి కోడలు పిలవాలా మేము?
ప్లీజ్ ప్లీజ్
అడుగుతున్నా, it is the fact కాదా?
లోకేష్ గారు ఇంకా క్లోజ్ చేయండి.
రాజారెడ్డి గారి చెల్లి కోడలు వీసీ అవ్వలేదు, ఫ్యాక్ట్ కాదా?
అర్హత లేకున్నా
అర్హత లేకుండా వేశారు, అవునా కాదా?
ప్లీజ్
నోనా అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది?
భారతీ తమ్ముడు సార్
థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది లెటర్లో? I'm challenging leader of opposition again. Threatened అనే పదం లెటర్లో లేకుండా థ్రెటెండ్ అనే పదం ఎక్కడుంది? I'm challenging, I'm challenging. Threatened అనే పదం ఎక్కడుంది?
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి.
బెదిరించమన్నారే, దాని వర్షన్ ఇంగ్లీష్ లో థ్రెటెండ్. ప్రివిలేజ్ కి మూవ్ చేద్దాం, వాళ్ళు ఒప్పుకుంది అదే, ప్రివిలేజ్ కి మూవ్ చేయండి.